కాలములో, నీ ఆయుష్కాలములో, నీ బ్రతుకు దినములలో నియమింపబడినది ఉంది అని నమ్ము. హల్లెలూయా. నియమింపబడినది ఉంది అని నమ్మిన వాడు నీరసంగాడండి, నిర్లక్ష్యంలోకి వెళ్ళడండి. నా కొరకు ప్రభువు సిద్ధపరిచింది ఏదో ఒక దినము, ఏదో ఒక సంవత్సరము నా కుటుంబములో ఆయన నెరవేరుస్తాడు అని నమ్మి నిరీక్షణ కలిగి ఉన్న వారికి ఆ నియమింపబడిన కాలము, నీ కాలములో చూడండి ఏమంటున్నాడు, నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును. హల్లెలూయా. నీకేదైతే నియమించాడో అది స్థిరమైంది. దేవునికి టైం ఇస్తే, దేవుని ఇష్టానికి వదిలేస్తే, దేవునికి నచ్చినట్టు చెయ్యమని నువ్వు అనుకుంటే, నిజంగా దేవునికి ఇష్టంగా నువ్వు స్థిరంగా ఉంటే నీకు స్థిరమైన కార్యాలు చేయడానికి నియమింపబడిన సమయాలున్నాయి. హల్లెలూయా.